Welcome to Mega9TV. Anaparthi మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డికి తల మీద ఎలానో లేదు, లోపల కూడా లేదని జనాలు అనుకుంటున్నారని BJP MLA Nallamilli Ramakrishna Reddy ఆరోపించారు. తన మీద చేస్తున్న ఆరోపణలకి మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి బహిరంగ చర్చకు రావాలని కోరారు. పాకిస్తాన్ ఉగ్రవాదుల కంటే జగన్ అనపర్తి మాజీ ఎమ్మెల్యే ప్రమాదకర ఆర్థిక ఉగ్రవాదులన్నారు. మాజీ మంత్రి వేణు 5 కోట్ల విలువ గల ప్రభుత్వ భూమిని రాజానగరంలో కబ్జా చేశాడని, దానిపై కలెక్టర్ను కలిసి విచారణ చేయాలని ఫిర్యాదు చేస్తామన్నారు. సత్తి సూర్యనారాయణ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో భూ కబ్జా వేధింపుల వలన నలుగురు సూసైడ్ చేసుకున్నారని నల్లమిల్లి గుర్తు చేశారు.
ముందుగా అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఇటీవల కాలంలో కాకినాడ జిల్లా పెదపూడి మండలం దోమాడ గ్రామంలో జరిగిన సంఘటనని ysrcp నాయకులు తప్పుగా చిత్రీకరించి కూటమి ప్రభుత్వం పైన, నా పైన వ్యక్తిగతంగా దూషణలకు దిగుతూ అవాస్తవాలు ప్రచారం చేస్తూ ఉన్న నేపథ్యంలో ఒక్కసారిగా వాస్తవాల్ని మీ ద్వారా ప్రజల దృష్టికి తేవడం కోసం ఇక్కడ కూటమి నాయకులందరం కలిసి మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా మరి మొట్టమొదటిగా మా మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు ఇటీవల కాలంలో దోమాడలో పత్రికా సమావేశం, మీడియా సమావేశం నిర్వహించి దానిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ysrcp కి ఒక కొత్త అధ్యక్షుడిని ప్రకటించడం జరిగింది. జక్కంపూడి రాజా గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ysrcp అధ్యక్షుడిగా వారు ప్రకటించారు. ముందుగా జక్కంపూడి రాజా గారికి హృదయపూర్వకంగా రాష్ట్ర ysrcp అధ్యక్ష బాధ్యతలు స్వీకరించినందుకు వారికి మొట్టమొదటిగా హృదయపూర్వకంగా కూటమి తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా పాపం మరి సూర్యనారాయణ రెడ్డి గారు చెప్పాల్సింది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏమిటి? వారిని ఏమైనా జాతీయ స్థాయికి, అంతర్జాతీయ స్థాయికి పంపించారా, లేకపోతే ysrcp నుంచి మొత్తం వారిని తొలగించారా అనేది కూడా మరి రేపు స్పష్టం చేయమని కోరుతా ఉన్నా. అదేవిధంగా అక్కడ జరిగిన సంఘటన ysrcp ప్రభుత్వ హయాంలో జరిగితే దాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వానికి అంటగట్టడానికి విఫలయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఒక్కసారి మీడియా సోదరులకి వివరాలు చెప్పాల్సిన అవసరం ఉంది.
దోమాడ గ్రామంలో 4.5 ఎకరాలకి గోవిందరాజులు, రాహుల్ రెడ్డి అనే ఇద్దరు వ్యక్తులు అక్కడ లేఅవుట్ వేసుకోవడం జరిగింది. ఆ లేఅవుట్కి 7/12/2021, అంటే ఏ ప్రభుత్వం హయామో ఒక్కసారి ఆలోచన చేయండి. 7/12/2021ని RUDA Rajahmundry urban development authority permission ఇవ్వడం జరిగింది. పర్మిషన్ ఇచ్చి దాంట్లో 45 సెంట్లు కామన్ సైట్ గా ప్రభుత్వానికి విడిచిపెట్టడం, 4.5 లక్షలు రుడాకి వాళ్ళు ఫీజు చెల్లించడం, ఇదంతా 2021లో జరిగింది. అంటే 2019 తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారి కార్యక్రమం మొదలుపెట్టుకోవడం, 2021లో ఆనాటి శాసనసభ్యులు, అక్కడ స్థానిక నేతలు ప్రోద్బలంతో వారికి రుడా వారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆ సమయంలోనే బయట R&B స్థలంలో 5 కుటుంబాలు అక్కడ ఉండడం, ఒకటి దండా మరియమ్మ, పితాని పదాలమ్మ, పేరూరి రమణమ్మ, షేక్ అమ్మాజీ, పెండ్యాల సత్యనారాయణ. వారు ఈ లేఅవుట్కి ఏదైతే బయట ఉందో ఆ బయట వారు ఎప్పటి నుంచో R&B స్థలాన్ని ఆక్రమించుకుని వారు నివాసం ఉండడం జరుగుతూ ఉంది. అదే వైఎస్ఆర్ ప్రభుత్వం తరువాత ఈ 5గురికి పెదపూడి లేఅవుట్లో పట్టాలు మంజూరు చేశారు. ఎందుకు మంజూరు చేశారు ఈ 5గురికి? ఎందువల్ల మంజూరు చేశారు? 2021లో ఈ లేఅవుట్ అప్రూవ్ అయిన తర్వాత వారికి అప్పటి శాసనసభ్యులు సూర్యనారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగింది.